అన్నా, ఎక్కడెక్కడ ఎంత దాచావో అనా పైసలతో సహా ఇక్కడ అకౌంట్ ఉందన్నా.
సార్, లక్కీగా ఈ ఫైల్ నా డెస్క్ మీదకి వచ్చింది కాబట్టి సరిపోయింది.
ఖచ్చితంగా మనలో ఎవడో ఇన్ఫర్మేషన్ లీక్ చేసి ఉంటాడు. వదలద్దు వాడిని.
సంజయ్ బాలన్న, ముందు అదే ఇంపార్టెంట్. ఉన్న క్యాష్ మొత్తం తీసుకెళ్లి తార్నాక సేఫ్ హౌస్ లో ఉంచేద్దాం.
ఇదంతా తెలిసిన వాడికి తార్నాక సేఫ్ హౌస్ గురించి తెలియదా దయామయం? సంజయ్, డబ్బు మొత్తం ఆల్ఫా హౌస్కి షిఫ్ట్ చేసేయి.
అనా, ఆల్ఫా హౌసా? అదెక్కడుందన్నా?
అది తమ్ముడికి మాత్రమే తెలుసు. దయామయం.